అజయ్, గత రెండు మూడు రోజులుగా వార్తాపత్రికల్లో కానివ్వండి, లేకపోతే మీడియా ఛానల్స్లో కానివ్వండి, ఒక వార్త గట్టిగా వినపడతా ఉంది. అంటే వైఎస్ఆర్సీపీలో అసమ్మతి అనేది వర్గం అనేది ఒకటి తయారైంది, అసమ్మతి గళం వినిపిస్తుంది, రా రాజీ అంటే ఒక అసమ్మతి వర్గం అనేది రాజుకుంటుంది. ఆ నిప్పు ఏదైతుందో ఇవాళ ఆంధ్ర దాటి బెంగళూరులో ఒక ఎంపీకి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లో ఒక క్యాంపు పెట్టడం, అందరూ అక్కడ ఏకమై నిరసన గళం వినిపిస్తున్నారని చెప్పి ఓ వార్త అయితే కాస్త ధారాళంగా వ్యాపిస్తూ ఉంది. సో దీని మీద మీరు ఏమంటారు అసలు?
ఇది ఇప్పుడు కాదండి, గతంలో మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చిన సమయంలోనే ఇంతమంది నలభై రెండు మంది అనే వార్తలు వస్తుంది. కానీ ప్రస్తుతానికి అప్పట్లో అరవై మంది తిరుగుబాటుకి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వార్తలు వచ్చిన మాట వాస్తవం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేలు చేసుకోవటం వలన అది పార్టీకి కీడు చేసింది మేలు కంటే కూడా. కాబట్టి ఆయన ఆచితూచి వ్యవహరించడం వలన ఎవరు పడితే వాళ్ళని పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోవడం వలన వారంతా అక్కడే ఆగిపోవడం జరిగింది. సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, వస్తున్న సందర్భంలో వారిని స్థానాలు మార్పు చేస్తున్నారు. ఇప్పుడు విడదల రజనీ గారు అక్కడ చిలకలూరుపేటలో పోటీ చేశారు, అక్కడ ఆ ప్రజలకు సంబంధించి ఎంతో కొంత చేశారు. అటువంటి నియోజకవర్గంలోనే గెలవని పరిస్థితుల్లో ఉంటే అటు గుంటూరు ఈస్ట్లో, గుంటూరు వెస్ట్లో సీట్ ఇస్తే ఎలా గెలుస్తారు? ఈ విధంగా చాలామంది ఎమ్మెల్యేల, ఎంపీల అలాగే ఆ మంత్రుల స్థానాలు కూడా మార్పు చేయడం జరుగుతుంది. అంటే ఇదంతా ఏంటంటే వారిని ఓడిపోతున్నారని చెప్పేసి జగన్ గారు ఆ విధంగా గ్యాంబ్లింగ్ చేయడం జరుగుతుంది, ఆ విధంగా ప్రజల్ని ఏమార్చడం జరుగుతుంది. ఇప్పుడు ఆ బెంగళూరులో ఎందుకు ఏర్పాటు చేసుకోవడం జరిగిందంటే వీరంతా చంద్రబాబు గారు తీసుకోవడానికి సిద్ధంగా లేరు కాబట్టి ప్రత్యామ్నాయ ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడు కొంతమందికి సీట్ అయితే నిరాకరించడం జరుగుతుంది. ఈ రాజకీయ నాయకులకి ఎలా ఉంటుందంటే ఎన్నికల్లో పోటీ చేయకపోతే ఆత్మహత్య సదృశ్యం అన్నట్టు, గెలిచినా ఓడినా కానీ పోటీ చేయాలి, ఎన్నో కొన్ని ఓట్లు వస్తాయి. ఆ విధంగా ప్రజల్లో ఉంటాం ఓడినా కానీ ఈ విధంగా సీట్ రాలేదంటే మాత్రం వాళ్ళకి అవమానించినట్టే. సో కాబట్టి వారు ఏం చేస్తారంటే ఒకవేళ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోకపోతే షర్మిల గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో అన్న చేరి పోటీ చేయాలి, ఆ విధంగా ప్లాన్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు మీరు షర్మిల గారు ప్రస్తుతానికి తెలంగాణ రాజకీయాల్లో ఓ పార్టీ పెట్టుకుని పాదయాత్ర చేసి, సరే ఏ కారణాల చేతైనా సరే మొన్న ఎలక్షన్లో నిలబడలేదు. సో ఆంధ్ర రాజకీయాల్లోకి షర్మిల గారు రాబోతున్నారా? ఒకటి, ఒకవేళ వస్తే సొంత పార్టీ ఉంటుందా, లేదా కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ని నడిపి ముందర నడిపే యోచనలు ఏమైనా ఉన్నాయంటారా?
షర్మిల గారు గతంలోనే ప్రకటించారు, నేను కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేస్తున్నానని చెప్పేసి ఆవిడ ప్రకటించడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ పార్టీ ప్రకటించారు.
నాకు తెలిసి ఎక్కడ ప్రకటించలే ఆవిడ. కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాను అంటే అంటే ఆవిడ అన్న మాట ఏంటంటే ఎలక్షన్ ముందర తెలంగాణలో మేము పోటీ చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతుందో దాన్ని చీల్చి మళ్ళీ అధికార పక్షమైనటువంటి బీఆర్ఎస్కి, ఆనాటి అధికార పక్షమైనటువంటి బీఆర్ఎస్కి మేలు చేకూర్చే విధంగా ఉండకూడదని చెప్పి మేము ఈసారి తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, మా సపోర్ట్ కాంగ్రెస్కి బేషరతుగా ఇస్తున్నామని చెప్పి చెప్పారు తప్పితే నాకు తెలిసి ఎక్కడ కూడా పార్టీని విలీనం చేస్తామన్న మాట అయితే ఎక్కడ అన్నట్టు కనపడదు.
అంతకుముందు అది ఎన్నికలకు నామినేషన్ వేసే క్రమంలో చెప్పిన మాట అది. అంతకుముందు చెప్పిన మాట ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి సిద్ధమైపోయారు. కానీ కొంతమంది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అడ్డుకోవటం జరిగింది. ఆవిడ ఇక్కడ పోటీ చేస్తే, ఇక్కడ విలీనం చేసినా కానీ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో దూసుకుపోతుంది, ఒకసారిగా అది ఆగిపోతుంది, ఆ గ్రాఫ్ పెరగడం అనేది ఆగిపోతుంది. కాబట్టి తను ఆంధ్రాకి చెందిన వ్యక్తి, అలాగే గతంలో సమైక్యాంధ్రకు అనుకూలంగా మాట్లాడారు. ఇటువంటివన్నీ తీసుకుంటే ఇంకా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఏదో సీక్రెట్గా ఏదో జరుపుతున్నారు, ఇదంతా డ్రామా, పార్టీ పెట్టడం అనేది ఇది మొత్తం డ్రామా అని చెప్పేసి చాలామంది నమ్ముతున్నారు. కాబట్టి ఆడు పార్టీలు చేసుకుంటే మేలు చేయటం కంటే కీడు చేస్తుందని చెప్పేసి అప్పట్లో ఈ విలీన ప్రక్రియ అనేది ఆపేయటం జరిగింది. సో తర్వాత ఇప్పుడు ఏంటంటే ఆవిడ హామీ ఇవ్వటం జరిగింది, నువ్వు ఆంధ్రాలో పార్టీ పోటీ చేసే విధంగా అయితేనే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి ఒప్పుకుంటాం, అంటే తెలంగాణ రాజకీయాల్లో వేలు పెట్టకూడదు, తెలంగాణలో పోటీ చేయకూడదు అని చెప్పేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఒక కమాండ్ అనేది జారీ చేయడం జరిగింది. కాబట్టి అప్పుడు షర్మిల గారు కొద్దిగా ఆ విషయంలో ఫీల్ అవటం జరిగింది. తర్వాత పోటీ చేయడానికి సిద్ధపడ్డారు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. కానీ పోటీ చేయడానికి సరైన వనరులు లేవు, అలాగే నాయకులు లేరు. కాబట్టి పోటీ చేస్తే మళ్ళీ అది బూమరాంగ్ అవుతుంది, తననే బలహీనం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆ పోటీ నుంచి విరమించుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు వస్తున్న మాటలు ఏంటంటే తను వెనక రేవంత్ రెడ్డి గారు, అలాగే డీకే శివకుమార్ గారు ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, వీరి ప్రోద్బలంతో, వీరి ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీని అధినాయకురాలుగా చేయబోతున్నారు ఆంధ్ర పార్టీలో, ఆంధ్రప్రదేశ్లో.
అంటే ఇప్పుడు గతంలో చూసుకున్నట్టయితే మీకు ఇంతకుముందు మీరు మాట్లాడ మాటల సందర్భంలో ఒక మాట అన్నారు, ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి షర్మిల గారు అని చెప్పి. కాకపోతే గత గడిచిన సంవత్సరం సంవత్సరాల కాలంలో షర్మిల గారు చాలా సందర్భాల్లో నేను అక్కడ అమ్మాయిని కాదు ఇక్కడ అమ్మాయిని, నేను తెలంగాణ కోడల్ని, నా అత్తారిల్లు తెలంగాణ, నేను నా ఓటున్నది ఇక్కడ, నేను చదువుకున్నది ఇక్కడ, నేను పెరిగింది ఇక్కడ, నేను తెలంగాణ సంబంధించిన వ్యక్తి, నేను నాకు ఆంధ్ర రాజకీయాలతో సంబంధం లేదు, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే రాజకీయం చేస్తాను, ఇక్కడ ప్రజల కోసం అని చెప్పి నేను పోరాడతానని చెప్పి అన్న సందర్భాలు చాలా చూసాం మనం. సో అలాంటి వ్యక్తి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఇంతకుముందు మనం చూసాం, మన నాకు బిడ్డకి ఒక అవకాశం ఉండని చెప్పేసి విజయమ్మ గారు ప్రతి ఒక్కరిని ప్రాధేయపడి ఓట్లు అడగడం జరిగింది. తర్వాత ఒక సందర్భంలో మీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన గురించి, మీ కొడుకు పాలన గురించి ఏమని చెప్తారు అని మాట్లాడితే ఆయనతో మాకేంటి సంబంధం అన్నారు. అంటే వారేంటంటే ఎక్కడికక్కడ ఓసరవెల్లిలాగా మాటలు మార్చే టైప్ అనమాట,
అంటే సందర్భానుసారం వారు వారి యొక్క మాటలు మారుస్తారంటారు.
మార్చేస్తారు. కాబట్టి ఇప్పుడు నేను తెలంగాణ కోడలని చెప్పిన షర్మిల గారు రేపు వచ్చేసి నేను రాజ రాజన్న బిడ్డని, రాజన్న పులివెందుల వ్యక్తి, రాయలసీమ బిడ్డ, నేను రాయలసీమకు చెందిన వ్యక్తిని, అలాగే ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తిని అని కూడా చెప్పుకుంటారు. సో వారు సందర్భాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి మాట మార్చేస్తారు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారి విషయంలో కూడా మనం చూసాం, ఆయన తెలంగాణలో తెలంగాణకు అనుకూలంగా మాట్లాడి తెలంగాణలో ఎన్నికలు అవగానే రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఆంధ్రాకి వచ్చేసి మనం ఆంధ్రాకి హైదరాబాద్ వెళ్ళాలంటే పాస్పోర్ట్ తీసుకోవాలని చెప్పేసి అనే విధంగా మాట్లాడటం జరిగింది. సో వీరేంటంటే పూటకొక రాజకీయం చేస్తారు, ఓసరవెల్లి రాజకీయం చేస్తారు. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, రేపు తను కూడా సమర్థించుకుంటుంది, నేను రాజన్న బిడ్డని కాబట్టి నేను రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తిని.
అంటే ఈ మాట మీరు అంటే గతంలో మీరు వైఎస్ఆర్సీపీలో చాలా దగ్గర నాయకులతో చాలా దగ్గర ఉండి పనిచేశారు కాబట్టి సో వారిని బాగా గుర్తించినటువంటి వ్యక్తిగా మీరు ఈ కంక్లూషన్కి వచ్చారంటారా?
సో నేను తెలియనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే షర్మిల గారిని, విజయమ్మ గారిని అందరినీ అభిమానించడం అయితే జరిగింది. సో తర్వాత నేను రాజకీయాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వారు నిజ నైజం ఏంటో తెలుసుకున్నాను కాబట్టి వారిని ఇప్పుడు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఇప్పుడు చెప్పిన సందర్భాలన్నీ అవే అనమాట. సో ఇవన్నీ చూసినప్పుడు ఒకటిదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతూ మేము మళ్ళీ మాట మీద నిలబడతాం, మాట తప్ప మాట మడమ తిప్పమని అంటే ఇక్కడ మీకు కొన్ని సందర్భాలు చెప్పాను.
మడమ తిప్పం.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నరేళ్లలో ఎన్ని హామీలు ఇచ్చి మాట తప్పారో మడమ తిప్పారో చూసాం. అటువంటప్పుడు మనం ఏదైతే వారిలో నమ్మి వారి లక్షణాలను మనం మెచ్చుకొని అభిమానించాం, అవి లేనప్పుడు మనం ఏ విధంగా వారి వెంట నడుస్తాం, వారిని ఏ విధంగా అభిమానిస్తాం. కాబట్టి సో వారి నాకు నిజమైతే నిజ నైజం తెలిసింది కాబట్టి ఇప్పుడు నేను మీ ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నాను వారి గురించి.
సరే చూద్దాం, ఈ నలభై రెండు మంది లేకపోతే ఆ సంఖ్య ఇంకా పెరిగి ఇంకెక్కువ అవుతుందో, వారి పయనం ఎటు ఉంటుందనేది చూద్దాం. సో కాలమే సమాధానం చెప్తుందని నమ్ముతూ సెలవు తీసుకుందాం. Thank you.
నమస్తే.